Hi, hello, welcome to J24 news. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు, ప్రధానమైన అంశాలు ఈనాడు దినపత్రికలో నుంచి చూపిస్తున్నాను. ఏఐ ఆవిష్కరణల అమలుకు ఐకామ్ ఇన్నోవేషన్ సంస్థను దావోస్ లో ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. ఇన్నోవేషన్ అనే సంస్థను దావోస్ లో ఆవిష్కరించారంట సీఎం రేవంత్ రెడ్డి గారు. సో దావోస్ ఐకామ్ ఆవిష్కరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, శ్రీకాంత్ లెంకా, సాయి కృష్ణ, సంజయ్ కుమార్, ఐకామ్ సిఇఓ ఫణి నాగార్జున. ఇప్పటి వరకు ఏఐ అంటే ప్రయోగాలు, పైలట్ ప్రాజెక్టులు, స్టార్టప్ డెమోలకు పరిమితమైంది. ప్రస్తుతం ప్రపంచం ఒక కీలక మలుపులో నిలిచింది. ఈ పరిస్థితుల్లో ఏఐని బాధ్యతాయుతంగా, విశ్వసనీయంగా ప్రజల జీవితాల్లోకి తీసుకెళ్లి ఎలా అమలు చేయాలన్నదే అసలైన సవాల్. దీనికి పరిష్కారంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్న భారత్లోనే తొలి ఎకోసిస్టమ్ ఆధారిత ఓపెన్ ఇన్నోవేషన్ సంస్థ ఐకామ్. ఇది భారీ డేటా వినియోగం, ఏఐ నైపుణ్యాల విస్తృత అభివృద్ధి, గ్లోబల్ స్థాయి స్టార్టప్లకు ప్రోత్సాహం, అత్యాధునిక కంప్యూటింగ్ మౌలిక వసతులతో బాధ్యతాయుత ఏఐ ఆవిష్కరణలకు తెలంగాణను ప్రపంచ వేదికగా నిలబెడుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దావోస్ లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ఐకామ్ ను సీఎం గురువారం ప్రారంభించారు. ఫ్యూచర్ సిటీలో భారీ ఏఐ డేటా సెంటర్ అంట. ఫ్యూచర్ సిటీ ఏదైతే కొత్త కమిషనరేటు, కొత్త డిస్ట్రిక్ట్ లాంటిది కూడా ఏర్పాటైందో దాంట్లో భారీ ఏఐ డేటా సెంటర్ రాబోతుంది. రూపాయలు 5,000 కోట్ల పెట్టుబడితో ముందుకొచ్చిన యూపీసీ వోల్ట్ 3,800 మందికి ఉద్యోగావకాశాలు, 622 కోట్లతో స్పైడర్ ఎలక్ట్రానిక్ విస్తరణ. దావోస్ లో సీఎంతో ఆయా సంస్థల ప్రతినిధుల భేటీ.